పాదరసం అంటే మనకు గుర్తొచ్చేది పురాతన ఆయుర్వేద ఔషధాలు, మంత్రశాస్త్రాలు, అల్కేమీల కథే. కానీ ఇప్పుడు అదే పాదరసం బంగారంగా మారిపోయే టెక్నాలజీగా అమెరికాలో రియల్ సైంటిఫిక్ డిబేట్కు కారణమైంది. అవును, ఇది సినిమా కథ కాదు. అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో ఓ స్టార్టప్ Marathon Fusion చెప్పినటువంటి సంచలన ప్రకటన. వాళ్ళ ప్రకారం పాదరసంతోనే మేలిమి బంగారం తయారు చేయవచ్చు. వినడానికే షాక్గా ఉంది కదా, కానీ ఇదే విషయం ఇప్పుడు ప్రపంచంలో మౌలిక శాస్త్ర రంగాన్ని హడలెత్తిస్తోంది. ఇది ఎలా పనిచేస్తుందంటారా? ముందుగా వాళ్ళు ఉపయోగించేటువంటి పాదరసం అంటే మెర్క్యూరీ వన్ నైంటీ ఎయిట్ isotope, దాన్ని మొదట మెర్క్యూరీ వన్ నైంటీ సెవెన్గా మార్చాలి. ఆ తర్వాత అది గోల్డ్ వన్ నైంటీ సెవెన్ అంటే బంగారంగా మారిపోతుందట. ఇది సాధ్యం చేయాలంటే వాళ్ళు ఫ్యూజన్ రియాక్టర్లో మూలకాల మార్పిడి అంటే nuclear transmutation జరగాలి. ఇదే సూత్రం పురాతన కాలంలో బంగారం అయ్యే మంత్రాలు అంటుండే వాళ్ళ కళ. అయితే ఇది వాడకానికి పనికొస్తుందా అంటే ఒక సమస్య ఉంది. ఈ రీప్రాసెస్డ్ బంగారం రేడియో ధార్మికంగా ఉంటుంది. అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల పాటు రేడియేషన్ వదులుతుంది. అందుకే దీన్ని పెదవి, కళ్ళు, మెడలో ధరించలేము, వినియోగంలోకి తీసుకురాలేము. సో ఇది మార్కెట్లో ధరలు పాడేస్తుంది అనేటువంటి అపోహలు తప్పు. కానీ వాణిజ్యపరంగా ఉపయోగించేందుకు చాలా దూరం ఉంది. ఈ సంస్థ ఇప్పటి వరకు ఆరు మిలియన్ డాలర్ల ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్, నాలుగు మిలియన్ డాలర్ల గవర్నమెంట్ గ్రాంట్లు సంపాదించారు. అంటే దీని మీద అమెరికా ప్రభుత్వానికి ఆసక్తి ఉంది. వాళ్ళ టార్గెట్ ఏడాదికి ఐదు వేల కిలోల బంగారం తయారు చేయడం. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే, మన దేశంలో యాభై అరవై ఏళ్ల క్రితం చాలామంది అల్కెమిస్టులు, సాధకులు పాదరసం నుంచి బంగారం చేయాలంటూ విఫల ప్రయోగాలు చేశారు. ఆ మాయల వేదాలు మంత్రతంత్రాలుగా మిగిలిపోయిన ఆ కళ ఇప్పుడు అమెరికాలో సైంటిఫిక్ ల్యాబ్లో ఆధునిక రూపంలో మళ్లీ పుట్టింది. ఇది రేపటి బంగారు మార్కెట్ను తలకిందులు చేస్తుందా, లేక పాత మిథ్యం ఆధునిక సాంకేతికతను ఢీకొడుతుందా? అసలు మనం వినే పాదరసం బంగారం అవుతుంది అనే మాట ఇకపై వాస్తవంగా మారబోతుందా? జరిగేది ఏదైనా కానీ ఒకటైతే నిజం, సైన్స్ నమ్మితే మంత్రాలు నిజమయ్యే రోజు దగ్గరే. ఇలాంటి విప్లవాత్మక శాస్త్ర కథలు తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.